ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము జ్ఞాపక శక్తి పెరగాలి. అది పెరిగితేనే విద్యలో రాణిస్తారు. ఎందుకంటే సహజంగా అందరూ చదువుకుంటూనే ఉంటారు, చదువుతారు. ఇంటికి వచ్చాక పేరెంట్స్ ఊరుకోరు, వాళ్ళు చదివిస్తారు, స్కూల్లో చదివిస్తారు. కానీ కొంతమంది డల్లాస్ ఉంటారు, కొంతమంది మెరిట్ ఉంటారు. దానికి గల కారణం ఏమిటి? వాస్తవంగా ఎన్ని పరిహారాలు అనేవి చేసినా వాళ్ళకి వాళ్ళకి చదువు పట్ల శ్రద్ధ కలగాలి. ఫస్ట్ శ్రద్ధ కలగాలి నాన్న. పిల్లలకి తనంతట తాను శ్రద్ధ కలిగిన నాడే విద్యలో రాణిస్తాడు. నువ్వు ఎంతన్నా కూర్చోబెట్టని, నువ్వు ఎంత చెప్పినా ఎంత చదివించినా మరి రావట్లేదమ్మా అంటారు. ఫస్ట్ వాళ్ళకి శ్రద్ధ కలగాలి. కలగాలంటే ఏం చేయాలి? ఇష్టంగా చదువుకునేలానే చేయాలి. కష్టంగా చదవద్దు. వాళ్ళు చాలా ఇష్టంగా చదవాలి, వాళ్ళకిగా వాళ్ళ ఇష్టంగా చదువుకోవాలి ఎప్పుడు కూడా. అలా అన్నప్పుడు వాళ్ళకి ఏ వే వెళితే వాళ్ళకి ఇష్టము అనేది కూడా గ్రహించండి. ఒక గంట సేపే నాన్న, ఒక గంట సేపు చదువు చాలు, ఇక ఆ తర్వాత అవసరం లేదు. సరే అలాగే చేయండి, ఒక గంట సేపు చదివించండి, తర్వాత రిలాక్స్, ఆ అమ్మాయికి రిలాక్సేషన్ ఇవ్వండి, కాసేపు ఫ్రీగా ఉంటుంది. అంతేగాని ఫోన్లు చూస్తుంటే ఈ ఫోన్ల వల్ల నాశనమైపోతున్నావు అని లాగేసుకుంటే ధ్యాస అంతా వాళ్ళ మీదే, దాని మీదే ఉంటుంది. అలా వద్దు, చూడాలి కానీ కొద్దిసేపు అని చెప్పేసి ఏదైనా ఒక టైం చెప్పండి, ఒక అరగంటో గంటో ఇవ్వండి. ఎట్ ఏ టైం చేంజ్ అంటే ఎవరు అవ్వరు. చాలా జాగ్రత్తగా గనక మోటివేట్ చేస్తే పిల్లలు వింటారు నాన్న, చాలా శ్రద్ధగా వింటారు. పెద్దవాళ్ళ పట్ల కూడా మరి జ్ఞాపక శక్తి అవసరము, చదువులో రాణించాలి, వాళ్ళకే అవసరం. సో ఫైనల్గా మరి ఏదైనా ఒక పరిహారం అని అంటే సహజంగా సోమవారం అనగానే ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటము, పూజ చేయటము, ఏమన్నా సోమవారం అనగానే ఆ శివుడు గుర్తొస్తాడు, పరమేశ్వరుడు చేస్తాం. అలాగే సరస్వతి అమ్మవారిని కూడా సోమవారం నాడు ఆరాధించడం చాలా చాలా మంచిది. సరస్వతి అమ్మవారిని కూడా చక్కగా ఆరాధించటం, ఓం సరస్వతి అయి నమః అని కావచ్చు. పిల్లలకి ఏమన్నా శ్లోకాలు వస్తే చక్కగా చదివించండి పిల్లలతోటి. మినిమం రావాలి, చిన్న చిన్నవి రావాలి నాన్న పిల్లలకి. ఏ ఏ శ్లోకాలు అయితే ఇష్టమో అది ఇష్టంగానే చదివించండి పిల్లల్ని, పిల్లలతోటి చాలా ఇష్టంగా చదివించండి. సరే, అదంతా చదువు అనేది ఒక సెక్షన్ కంప్లీట్ అయిపోతుంది చక్కగా. పిల్లలకి ఎప్పుడూ కూడా మెమరీ పవర్ అనేది కూడా ఇంపార్టెంట్, జ్ఞాపక శక్తి ఇంపార్టెంట్. అప్పుడు చిన్న చిన్న వర్డ్స్ డిక్టేషన్ చెప్తుండండి, చిన్నవి చెప్తుండండి, తర్వాత నెమ్మదిగా పెద్దదానికి రావచ్చు. ఫస్ట్ డిక్టేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. వాళ్ళకి అసలు స్పెల్లింగ్స్ వచ్చా రాదా, రాయగలుగుతున్నారా లేదా. కొంతమంది ఓరల్గా నోటికి అప్పచెప్తారు, ఈ పెన్ను బుక్ తీసుకొని బుక్ మీద రాయాలి అని అంటే వాళ్ళు రాయలేరు. నోటికి ఎంతనా చెప్తారు, కానీ ఎగ్జామినేషన్ హాల్లో రాయటం అంటే మాత్రం వాళ్ళకి రాయటం రాదు.
దానికి కూడా మరి పరిహారం అవసరం కదా. అంటే వాళ్ళు శ్రద్ధగా కూర్చోబెట్టాలి. ఆ తర్వాత ఎప్పుడు కూడా రాసేటప్పుడు చదువుతూ రాయాలి. ఉట్టిగా రాయకుండా చదువుతూ గనక రాస్తూ ఉంటే డెఫినెట్గా గుర్తుంటుంది, మైండ్లో ఉండిపోతుంది, చాలా చక్కగా ఉంటుంది నాన్న. అలా మరి ఆ సరస్వతి అమ్మవారికి చక్కగా సోమవారం నాడు ఆరాధించటం, పూజించటం, తెల్లని పూలదండ సరస్వతి అమ్మవారి చిత్రపటానికి వేయటము, ఆ తర్వాత పాలు, కొద్దిగా అన్నము, అంటే మామూలు అన్నం ముందు వండి ఉంచినా లేదా అప్పటికప్పుడు పాలల్లో వండినా పంచదార వేయటం ప్రధానం. బెల్లం కంటే పంచదార వేయండి చాలు. ఆ పాలతో చేసినటువంటి ఆ అన్నం, క్షీరాన్నం, అది సరస్వతి మాతకి నైవేద్యం పెట్టండి. ఎక్సలెంట్ నాన్న. సహజంగా దధ్యోజనం అనేది చెప్తాం మనం, అది ఒక పద్ధతి. ప్రస్తుతం జ్ఞాపక శక్తి ఉండాలి, పిల్లలు చదువులో రాణించాలి అని అంటే సరస్వతి అమ్మవారికి ఇలా క్షీరాన్నం, పంచదారతో చేసినటువంటి క్షీరాన్నము నైవేద్యం పెట్టడము చాలా చాలా మంచిది. అలాగే ఓం సరస్వతి నమః అనేది కనీసం 108 సార్లు అనిపించండి. ఓం గం గణపతే నమః మొట్టమొదలు ఆరంభం, ఓం గం గణపతే నమః, ఓం సరస్వతి నమః, మినిమం చిన్న మంత్రం అవి అనిపించండి పిల్లలతోటి, చాలా చాలా మంచిది నాన్న, గుర్తుంటుంది. అలాగే ఎప్పుడు నేను ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి తెలియచేస్తూ ఉంటాను, అది కూడా అంత జ్ఞాపక శక్తిని ఉంచుతుంది, చదివింది గుర్తుంటుంది, గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ ఉంటుంది. వీటన్నిటికీ కూడా ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది ఎక్కువ సపోర్ట్ చేస్తుంది. ఇది ఇప్పుడు కాదు, గత 10-15 సంవత్సరాలుగా అందజేస్తూనే ఉన్నా, తెలియజేస్తున్నా. మ్యాక్సిమం పీపుల్ కట్టించుకున్నారు, కట్టించుకున్న తర్వాత విద్యలో రాణిస్తున్నారు, రాణించారు, మంచి ఉద్యోగంలో స్థిరపడ్డారు. నా దగ్గరకు వచ్చినప్పుడు చిన్న పిల్లలుగా ఉన్నటువంటి పిల్లలు ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యారు, ఉద్యోగాలు చేస్తున్నారు అమ్మవారి దయ వల్ల. ఈ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ధరించవచ్చు నాన్న. ఈ ఉద్యోగం కోసం కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, అలాగే పిల్లలు చిన్న పిల్లల దగ్గర నుంచి విద్యలో రాణించటం విషయంగా కావచ్చు, వాటన్నిటికీ కూడా సపోర్ట్ చేస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.